నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజు నాడు విజయం సాధించే రొంగిలాంటి అనేది చూస్తున్నాం ఫ్రెండ్స్ కుక్కుడు శాస్త్రంలో ఈరోజు నక్షత్రం గనక చూసుకున్నట్లయితే పూర్వభద్ర అనమాట ఈ పూర్వభద్ర నక్షత్రం వస్తరికి ఫిబ్రవరి పంతొమ్మిది రాత్రి ఎనిమిది యాభై ఒక్క నిమిషం వరకు అయితే ఉంటుంది అనమాట పూర్వభద్ర నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాధించదనేది ఒకసారి మనం అనమాట నక్షత్రం వచ్చేసరికి పూర్వభద్ర దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే కోడి దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నెమలనమాట గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పసిమి గల కాకి దాని మీద ఊడిపోయే రంగుసరికి గట్టి కాకి అనమాట రంగు గనక చూసుకున్నట్లయితే సేతువ దాని మీద ఊడిపోయారు వంగసరికి డ్యాగనమాట ఈ పూర్వభద్రా నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే పసిమి కల కాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ గురువారం రోజు నాడు మీరు తూర్పు వైపు ఉండి కోడిని పరమల వైపు కెసి వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుందనమాట అలా కాదని ఉత్తరం దక్షిణలో గనక కోళ్ళు కనుక వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట నెక్స్ట్ అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా అప్డే కనుక చూసుకున్నట్లయితే పూర్వభద్ర ప్లస్ ఉత్తరాభద్ర నక్షత్రాలు అయితే రన్నింగ్ అవుతున్నాయి అనమాట పూర్వభద్రా నక్షత్రం వస్తే ఫిబ్రవరి పంతొమ్మిది రాత్రి ఎనిమిది యాభై ఒక నిమిషం వరకు అయితే ఉంటుందన్నమాట ఆ నక్షత్రంలో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి దాని మీద ఊడిపోయే సరికి నెమలనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే పసిమి గల కాకి దాని మీద ఊడిపోయే సరికి గట్టి కాకి అనమాట నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే సేతువా దాని మీద ఊడిపోయే రొంగుసరికి అన్నమాట ఈ పూర్వభద్రా నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే కోడి చూపేసుకున్న పచ్చకాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండవ నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఉత్తర అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే నెమలి దాని మీద ఊడిపోయే రొంగుసరికి కోడి కాకి అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే పింగళ దాని మీద ఊడిపోయే సరికి కాకి నెమలి అనమాట నెక్స్ట్ గెలిచే రంగు గనక చూసుకున్నట్లయితే డ్యాగ దాని మీద ఊడిపోయే రంగు సరికి కోడి నెమలి అనమాట ఈ ఉత్తరాభద్రా నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే ఎరుపు గల నెమలి కానీ నెమలి చూపేసుకున్న డ్యాగ్ కానీ ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మొదటి జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే నల్ల సవల నల్లబొట్టలు సేతువ తెల్ల నెమలి కులంగి చూపున్న కాకిడేగ శుద్ధ కాకి ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట ఈ మరణి జంలో కనుక మీరు చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమ్మడి చూపు నలుపు చూపు అనేది అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట దాని మీద ఊడిపోయే రంగులు వస్తే రసంగి పచ్చకాకి ఎర్ర కక్కిరాయి పసిమి గల సేతువ కోడి చూపు ఉన్న డేగా ఈ రంగులైతే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది గైస్ ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు చూపు కోడిచూపు అయితే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జాములో కనుక మీరు గనక ముసుగుబంధం కనుక వెయ్యాలనుకుంటే కాకి నేములు అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు టు పది నలభై ఎనిమిది అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపున గేరువా తెల్ల సేతువ కోడి నెమలి తెల్ల కక్కిరాయి కోడి పర్లాలు ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జమ్లు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే లోపల బొంగ రంగు వచ్చేసరికి తెలుపు రంగు ఉండాలి పైన కోడి రంగు కూడా తెలుపు రంగు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట అలా ఉన్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఈ రెండో జాములో వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి డేగా కాకి డేగా కాకి పర్లాలు ఎర్ర మైల ఎర్ర అబ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమడి చూపు ఎరుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లు అయితే ఎక్కువ లాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది గైస్ ఈ రెండో జామ్లో కనుక మీరు కనుక ముసుగు బంధం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపు పింగళ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మూడో జామ్ టైమింగ్ చూసినట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు రెండు గంట పన్నెండు బియ్యం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు ఎడిపించిన కాకి గట్టి కాకిడేగా కొలంగి చూపున్న కాకిడేగా పచ్చ కాకి ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట ఈ మూడో జాములో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు చూసుకున్నట్లయితే నలుపు చూపు ఎరుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లు అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగుల సరికి కోడి చూపు ఉన్న డేగ కోడి చూపు ఉన్న మైలా కోడి కాకి పింగల తెల్ల నెమలి ఈ అయితే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక చూసుకున్నట్లయితే ఈ మూడో జాములో కనుక మీరు ఇంకా ముసుగు పందెం కనుక వెయ్యాలనుకుంటే కాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ అంటే కోడికి వచ్చేసరికి కాకిచూపు ఎంతైతే ఉందో డాగ్ చూపు కూడా అంతే ఉండాలన్నమాట కుసి రంగు వచ్చేసరికి రంగు కానీ బూడిద రంగు కానీ ఉండాలి అలా ఉన్న అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఈ మూడో జామ్లో నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఒంటి గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే పింగళ నల్లబొట్ల సేతువ తెల్ల నెమలి గాజు కక్కిరాయి గౌడేసిన నెమలి ఈ రొంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట ఇక్కడ నాలుగో జాములో కనుక విజయం సాధించే రంగులు మనం ఒకసారి చూసుకున్నట్లయితే పింగళ చూపు చూపు అనేది అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగుల సరికి కోడి చూపున్న కాకి కోడి చూపున డేగ రసంగి ఎర్ర కక్కిరాయి ఎర్ర మైల ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపు కాగిచూపు లేదంటే కోడిచూపు డేగచూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ లాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది గైస్ ఈ నాలుగో జామ్లో కనుక మీరు కనుక ముసుగు పొందం కనుక వేయాలనుకుంటే నెమలి చూపు ఉన్న అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఐదవ జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే చూపున్న రసంగి కోడి చూపు ఎర్ర బ్రస్ కోడి చూపున ఎర్రకెక్కరై కోడి గేరువ పసిమి గల సేతువ ఈ అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఆకారుజాములో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు ఈ ఎరుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లు అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట దాని మీద ఊడిపోయే రంగుల సరికి నెమల పింగల గట్టి కాకి నల్ల సవల నల్లబొట్ల సేతువ తెల్లకెక్కరాయి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమడి చూపు నలుపు చూపు లేదంటే నెమడి చూపు తెలుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ లాస్ అవ్వే అవకాశం కనిపిస్తుంది గైస్ ఈ జాములో కనుక మీరు కనుక ముసుగు పందం కనుక వేయాలనుకుంటే కోడి చూపు ఉన్న డ్యాగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మనం పందిం వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడ్ అనేది మంచి బాగా పోట్లాడే కోడ్ అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తేసేవాడు కూడా మనకు తెలిసిన వాళ్ళు ఏ ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట అవతలొచ్చే కోడిని బట్టి మన కోడిని ఎంచుకుని మనం పందులో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట కొన్ని కొన్ని సార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందు అనేది నెగటం అనేది జరుగుతుందనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్